జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
మోక్షగుండం విశ్వేశ్వరయ్య!
అమర్ రహే!
మోక్షగుండం విశ్వేశ్వరయ్య!
అమర్ రహే!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్! ఈరోజు భారతరత్న బిరుదాంకితుడు స్వర్గీయ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి 164వ జయంతి. స్వర్గీయ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ప్రపంచ ప్రఖ్యాత ఇంజనీర్, తెలుగు బిడ్డ, వారి పూర్వీకులు తెలుగువారు. ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి, మహామేధావి, మేధస్సులో బృహస్పతి వంటి వాడు. అటు ఆంధ్రప్రదేశ్, ఇటు కర్ణాటక రాష్ట్రాల్లో, తెలంగాణ రాష్ట్రాల్లో అనేకం ఆయన రూపకల్పనే. మూసీ నది వరదల నుండి భాగ్యనగరాన్ని, హైదరాబాద్ నగరాన్ని కాపాడినటువంటి రక్షకుడు ఆయన. తిరుమల తిరుపతి ఘాట్ రోడ్డుకు రూపశిల్పి ఆయన. కర్ణాటకలో మైసూర్ దగ్గర బృందావన్ గార్డెన్స్ కానీ, కృష్ణరాజసాగర్ ఆనకట్ట నిర్మాణం కానీ, భద్రావతి ఉక్కు కర్మాగారం కానీ, మైసూర్ శాండల్ సోపు కానీ, ఇవన్నీ ఆయన రూపకల్పన చేసినట్టే. కాబట్టి ఆయన ప్రఖ్యాత ఇంజనీర్ కాబట్టి ఆయన పుట్టినరోజును ఇంజనీర్ల దినోత్సవంగా జరుపుకోవడం చాలా సమంజసం, చాలా గర్వకారణం. ఆయన జీవితం, ఆయన జీవన విధానం ప్రతి ఆంధ్రునికి, ప్రతి భారతీయునికి, చెప్పాలంటే ప్రతి మానవునికి ఆదర్శం, అనుసరణీయం, స్ఫూర్తిదాయకం, మార్గదర్శకం.